హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, ఈ రోజు అయితే మట్టుకి మొత్తం కలెక్షన్ అంటే ఆల్ మిక్సింగ్ ఉంది. బెడ్షీట్స్, కిడ్స్ వేర్, అలాగే hand bags and sarees, daily wear sarees మొత్తం అయితే పెట్టేస్తానండి. అండ్ బెడ్షీట్స్ కానీ సారీస్ కానీ వీవింగ్ మిస్టేక్స్ మట్టుకి ఉంటాయండి. అంటే స్మాల్ ఆ బెడ్షీట్స్ కూడా చెప్పాను కదా మీకు నేను, డ్యామేజెస్ ఉన్నాయి కొన్ని. అంటే మనం తెప్పించినప్పుడు అంటే కొన్నిటికి ఒకటి రెండు పిల్లో కవర్స్ లేకపోయినా లేకపోతే డ్యామేజ్ ఉన్నా అన్ని పక్కన పెట్టేశాము. అవి కూడా I collection ఉన్నాయి అన్నమాట. అండ్ సారీస్ అండి, జార్జెట్ సారీస్ 270లో అవి వచ్చేసి అట్లా వాటిలో కూడా డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. బెడ్షీట్లలో వచ్చేసి ఇవి పిల్లో కవర్స్ ఉండవండి, పిల్లో కవర్స్ లేనివి. ఓకేనా సిస్టర్? అవి కూడా పిల్లో కవర్స్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు, లేదా డ్యామేజ్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి, ముందే చెప్పేస్తున్నాను. అలాగే కిడ్స్ వేర్ వచ్చేసి కొంచెం ఉన్నాయండి, 32, 34, 36లో ఇవి ఉన్నాయి. అండ్ హ్యాండ్ బ్యాగ్స్ క్లియర్గా చూసి బుక్ చేసుకోండి, మంచి రీజనబుల్ కాస్ట్ అనమాట. హ్యాపీగా అయితే చూడండి, కానీ డ్యామేజ్ అది ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. నేను ముందే చెప్పి సేల్ చేస్తున్నాను. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేయండి. అన్నిటికీ షిప్పింగ్ అయితే ఉంటుంది, ఎందుకంటే వెయిట్ని బట్టి అయితే షిప్పింగ్ అయితే ఉంటుందండి. హ్యాపీగా అయితే చూడండి. అండ్ ఫస్ట్ వచ్చేసి మటుకి నేను కిడ్స్ వేర్ చూపిస్తాను సిస్టర్. ఇది వచ్చేసి 32 అండి సైజు, 350 రూపీస్. ఇది వచ్చేసి మనకి సిస్టర్ ఇది మోకాళ్ళ దాకా వస్తుందండి, నీ లెంత్కే వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, అంటే మోకాళ్ళ దాకే బుట్టలాగా వస్తుంది డ్రెస్, చాలా బాగుంటుందండి ఫ్రాక్. ఓన్లీ 350 రూపీస్ అండి. చాలా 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 బాగుంది. 32 సైజు, 30 సైజు కావాలన్నా బుక్ చేసుకోండి. ఇది 32 కానీ 30 సైజు వాళ్ళు కావాలన్నా తీసేసుకోవచ్చు, ఎందుకంటే ఎదిగే పిల్లలు కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు సిస్టర్. ఇది వచ్చేసి కోట్ మోడల్ అండి, చాలా బాగుంది. ఒక్క పీసే ఉంది, జీన్స్ కోట్ వస్తుంది. అండ్ దీని పాయింట్ ఇది కూడా ఆఫర్లో 400 రూపీస్ మాత్రమే ఉందండి. ఎక్సలెంట్గా ఉంది ఫ్రాక్, చూసారా? జస్ట్ ఓన్లీ 350 రూపీస్. ఇది కూడా 32 సైజ్ అండి, 30, 32 వాళ్ళు ఇద్దరు బుక్ చేసుకోవచ్చు, 350. దాంట్లో ఇది ఒక కలర్ అండి, చూడండి ఎంత బాగున్నాయో, క్యూట్గా ఉన్నాయండి. ఇది కూడా 32 సైజు, 32 సైజు 400 రూపీస్ అండి. ఇది 400. ఇది కూడా 32 సైజు, ఓన్లీ 400 రూపీస్ మాత్రమే. చాలా బాగుందండి.
సిస్టర్, దీని మీద ఎక్సెల్ అని ఉంది కానీ చిన్న సైజు వాళ్ళకే వస్తుందండి. 34 వాళ్ళైతే బుక్ చేసుకోండి. 34, కాస్ట్ ఓన్లీ 400. ఇది కూడా 34 సైజు వాళ్ళే తీసుకోండి. బుట్ట బొమ్మ ఫ్రాకు 350. దీంట్లో కలర్స్ 34, 350. ఇది కూడా 34, 350 అండి. ఇది కూడా 34, 350 రూపీస్. 34, 350 రూపీస్ అండి. ఇది కూడా 34 సైజు సూపర్ ఉంది. ఓన్లీ 400 రూపీస్. ఇది చూడండి, దీనికి పాయింట్ కూడా వస్తుంది. చాలా బాగుందండి. 34, 400 రూపీస్. ఇది కూడా 34 సైజు, ఓన్లీ 350. సిస్టర్, ఇది వచ్చేసి 36 సైజ్ అండి. 36, ఓన్లీ 400 రూపీస్ అండి. సూపర్ ఉంది. ఇది కూడా 34, సూపర్ ఉంది సిస్టర్. ఆర్గంజా ఫ్రాక్ 400 రూపీస్. సారీ, 36 అండి. ఇది కూడా 36, బుట్టబొమ్మ ఫ్రాకు, మొక్కల దాకా ఉంటుంది. 330. ఇగో చూసారా, ఇక్కడ స్టోన్ రాలేదు, అందుకని ఈ రేట్ పెట్టాలి. సారీ, ఈ రేటే పెట్టాను సిస్టర్. ఇదిగో చూడండి, ఇక్కడ స్టోన్ రాలేదు, ఇదే ప్రాబ్లం అనమాట. 36 వాళ్ళైతే బుక్ చేసుకోండి. కాస్ట్ ఓన్లీ 370 రూపాయలు. దీంట్లో ఓన్లీ 2 పీసెస్ ఉన్నాయండి 36లో. 370. ఇది ఒక కలర్. ఇవే ఉన్నాయి సిస్టర్ 36 సైజులో. 270. సిస్టర్, ఇవి హ్యాండ్ బ్యాగ్స్ అండి. లాంగ్ కావాలంటే లాంగ్, షార్ట్ కావాలంటే షార్ట్, రెండు వాడచ్చు. మంచి ఆఫర్ అండి. వీటికి ఒకదానికి జిప్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. ఏదో ఒక స్టోన్, ఏదో ఒక ప్రాబ్లం, మ్యాక్సిమం ఎక్కువ శాతం అయితే ప్రాబ్లమ్స్ ఉండవు. మంచి ఆఫర్ అనమాట. జస్ట్ ఓన్లీ 130 రూపీస్ అండి. సూపర్ ఉంటుంది క్వాలిటీ వచ్చేసి. ఆల్రెడీ నేను ఇంతకుముందు కూడా సేల్ చేశాను కదా. 130 రూపీస్ ఆఫర్లు అయితే ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. లాంగ్ కావాలంటే లాంగ్, షార్ట్ కావాలంటే షార్ట్. 130 రూపీస్ అండి. బా, ఇదైతే సూపర్ సూపర్ ఉంది ఇది. 130. చూడండి ఎంత బాగున్నాయి చూసారు, అసలు సూపర్ ఉన్నాయి కదా. ఓన్లీ 130 రూపీస్ అండి. ఇది ఆల్రెడీ నేను వాడాను, చాలా బాగుంటుందండి. జస్ట్ ఓన్లీ 130 రూపీస్ మాత్రమే. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. అంటే వన్ సైడ్ తగిలించుకునే హ్యాండ్ బ్యాగ్స్ సిస్టర్ ఇవి. 130.
సూపర్ ఉన్నాయి సిస్టర్, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. 130 చూడండి, 130. సిస్టర్ ఇదైతే పెద్ద బ్యాగు ఒకటే ఉందండి. సిస్టర్ ఇది చూడండి, ఇది వచ్చేసి సింపుల్ బ్యాగ్ అండి, చాలా బాగుంది. ఓన్లీ 100 రూపీస్. కాలేజ్ పిల్లలకైతే చాలా బాగుంటుంది. ఇదిగోండి 100 అండి ఇది. సిస్టర్ ఇవే ఉన్నాయండి బ్యాగ్స్, 100 రూపీస్. 100 రూపీస్ 4 ఉన్నాయి, 120 రూపీస్లో అవే ఉన్నాయి. ఇప్పుడు నేను శారీస్ చూపిస్తాను చూడండి సిస్టర్. శారీస్ అండి, జార్జెట్ శారీస్. నేను ఆల్రెడీ మొన్న ఎల్లో కలర్ కట్టుకుంటే చాలామంది అడిగారు కదా, ఆ శారీసేనండి ఇవి. జస్ట్ ఓన్లీ 270 రూపీస్ మాత్రమే. మిస్టేక్ కానీ డ్యామేజ్ కానీ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. స్టాక్ అయితే లిమిటెడ్. విత్ బ్లౌజ్ ఉంటుంది. శారీ కూడా చాలా పెద్దగా వస్తుంది. ఓన్లీ 270 రూపాయలు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఉన్నా కానీ స్మాల్గా ఉంటాయి సిస్టర్, పెద్ద పెద్ద ఏముండవు. ఫుల్ శారీ వస్తుంది అనమాట, చాలా పెద్ద శారీ. మొన్న నేను ఎల్లో కలరు లైవ్లో కట్టుకుంటే చాలామంది అడిగారు కదా, ఈ మోడల్స్ ఏనండి, హెవీ జార్జెట్స్. అలాగే ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి కూడా చాలా సూపర్గా ఉంటాయండి. కేవలం 270 రూపాయలు మాత్రమే. నచ్చింది అయితే బుక్ చేసేసుకోండి. ఒకటి ఓపెన్ చేసి చూపించాను కదా, ఇగో చూడండి సిస్టర్, ఇది ఓన్లీ 270 రూపీస్ మాత్రమేనండి. మంచి జార్జెట్ శారీస్, చాలా బాగున్నాయి. ఇదిగోండి ఎంత సాఫ్ట్నెస్ ఉందో మీరు దగ్గరగా చూడండి. ఇదిగోండి ఎంత సాఫ్ట్నెస్ ఉందో చూడండి. అసలు వచ్చిన తర్వాత సూపర్ అంటే సూపర్ హ్యాపీగా ఫీల్ అవుతారండి. అబ్బా ఇంకా తీసుకునే బాగుండేది అనిపిస్తుంది మీకు, ఎంత బాగుంటాయండి మా దగ్గర సారీస్. జస్ట్ ఓన్లీ 270 రూపాయలు మాత్రమే. ఆలోచించకుండా ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోండి. చాలా బాగున్నాయండి. దీనికి చూసారా మంచి జెరీ లైన్ కూడా ఇచ్చారు, చాలా సూపర్గా ఉన్నాయి. ఓన్లీ 270 రూపీస్ మాత్రమే కాబట్టి చక్కగా బుక్ చేసుకోండి. ఇదిగోండి సిస్టర్, ఈ శారీ నేను కట్టుకుంది, చాలామంది అడిగారు. మంచి ఎల్లో పింక్ కలర్, 270 రూపీస్ మాత్రమే కాబట్టి చక్కగా బుక్ చేసేసుకోండి. చాలా మెత్తగా ఉంటుందండి, లైట్ వెయిట్ అండ్ కుర్చీలు కూడా బాగా పడతాయి. బ్లౌజు కూడా ఉంది. లేదు ఇంట్లో ఉన్న బ్లౌజెస్ మ్యాచింగ్ చేసి వేసుకుంటామన్నా వేసేసుకోండి, చాలా బాగుంటుందండి. ఆఫీస్ వేర్కి కానీ చాలా సూపర్గా ఉంటుంది.
టకా టకా బుక్ చేసేసుకోండి. ఓన్లీ 270 కాబట్టి చాలా మెత్తగా ఉన్నాయండి సారీస్. మిస్ చేసుకున్నారంటే ఇంకా మళ్ళీ కావాలన్నా దొరకవు సిస్టర్. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, అసలు కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి కదా. టకా టకా బుక్ చేసుకోండి. 270 రూపాయలు కాబట్టి ఓన్లీ 270. ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటాయండి, ఫ్రాక్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. చూసారా ఎంత బాగున్నాయో కలర్స్, చాలా బాగున్నాయి. ఓన్లీ 270. సేల్ చేసుకునే వాళ్ళు కూడా సిస్టర్ తీసుకొని అసలు మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు. చూడంగానే కస్టమర్స్ మెత్తగా ఉందని తీసేసుకుని వెళ్ళిపోతారు, అలా ఉన్నాయి శారీస్, చాలా బాగున్నాయి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. ఓన్లీ 270 కాబట్టి చక్కగా బుక్ చేసుకోండి. చూసారా ఎంత బాగున్నాయో, ఎక్సలెంట్గా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ చాలా బాగున్నాయి. చూసారా ఎంత సూపర్ ఉన్నాయో అసలు. కలర్ కాంబినేషన్స్ కూడా ఎంత బాగున్నాయోనండి. అన్నీ డార్క్ కలర్సే వచ్చాయి, అన్నీ డార్క్ కలర్సే. అండ్ ఆఫీస్ వరకు అయితే సిస్టర్ సూపర్ ఉంటాయండి. ఎక్కడ తీసుకున్నారని అడుగుతారు, అంత బాగున్నాయి. 270 రూపాయలు మాత్రమేనండి అసలు. సారీస్ ఎంత బాగున్నాయో చూడండి, ఎంత బాగున్నాయి. ఓన్లీ 270 రూపీసేనండి. చూసారా ఎంత బాగున్నాయి అసలు. ఇదిగోండి చూసారా. ఇంతవరకే సిస్టర్ సారీస్. సిస్టర్ దాంట్లోనే ఇదొక శారీ అండి కలరు. తర్వాత దాంట్లోనే ఈ కలర్ ఒకటి బ్లూ, బాందిని శారీస్ అండి ఇవి. రెడ్ గ్రీను, బ్లాక్ రెడ్, ఇది ఒకటండి. అలాగే నారాయణ పట్టు శారీస్ సిస్టర్, ఇవి కూడా అవే కాస్ట్ 270. ఇదిగో చూడండి, దాంట్లోనే లావెండర్ పెద్ద అంచు వస్తుందండి. ఇది చూడండి, వైన్ కలర్, గ్రీను, రెడ్ అండి. ఇది కలర్ గచ్చకాయ కలర్ సిస్టర్. స్కై బ్లూలోనే రెండు డిజైన్స్ ఉన్నాయండి. ఇది ఒకటి సిస్టర్. ఇది పట్టు శారీ అండి. ఇది ఒక్క పీసే ఉంది. కాస్ట్ వచ్చేసి 380 రూపీస్ అండి. ఇవైతే మటుకి బెడ్ షీట్స్, మనకి పిల్లో కవర్స్ లేవండి. పిల్లో కవర్స్ ఉండవు. 6 బై 6 వస్తుంది అనమాట. సైజ్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా పెద్దగా వస్తాయి. చాలా పెద్ద సైజ్ అండి ఇది. చూడండి, ఇట్లయితే చూపిస్తాను. ఇట్లా డిజైన్స్ వస్తాయి. అన్నీ ఓపెన్ చేయాలంటే కొంచెం కష్టం సిస్టర్. ఇవి చూడండి, చాలా బాగుంటాయి అనమాట డిజైన్స్ వచ్చేసి. 100 రూపీస్ అండి ఇవి. పిల్లో కవర్స్ అయితే ఉండవు సిస్టర్. సిస్టర్, కాస్ట్ వచ్చేసి 200 రూపీస్. పిల్లో కవర్స్ అయితే ఉండవండి, ఓన్లీ బెడ్షీటే వస్తుంది. అదొకటి ఇట్లా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. జైపూర్ ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. డిజైన్స్ చాలా బాగుంటాయి. ఇలా డిజైన్స్ చూసుకోండి. డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి సిస్టర్. ఇది ఒక డిజైన్. డిజైన్స్ అయితే ఓపెన్ చేస్తే చాలా బాగుంటాయండి. Only 200 rupees with pillow covers అయితే రావు వీటికి. 6 బై 6 సైజ్ వస్తుంది. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. ఇది చూడండి, ఇది ఆరెంజ్. ఇది కూడా ఆరెంజ్లో ఇంకొక డిజైన్ అండి. పింక్ ఆరెంజ్ చాలా బాగుంటాయండి. 6 బై 6 చాలా పెద్దది వస్తుంది. ప్యూర్ కాటను, సిల్క్ అనేది అసలు ఉండదు. చక్కగా బుక్ చేసేసుకోండి. ఇదిగోండి, ఎదర డిజైన్ ఇదే, బట్ అంచు మారుతుంది చూసుకోండి ఒకసారి. అండి ఇదొకటి చెక్స్ ప్యాటర్న్, ఇదొకటి.
ఇదొకటి, ఇదొక డిజైన్. ఇవన్నీ పిల్లో కవర్స్ లేని అండి, 200 రూపీస్. ఇదొకటి, ఇదొకటి అండి. సిస్టర్, ఇవి వచ్చేసేమో ఇంకా హెవీ క్వాలిటీ అండి. యాక్చువల్గా మనం 350 రూపీస్ పెట్టాం, మీకు కూడా ఐడియా ఉండే ఉంటుంది. వీటిలల్లో ఏంటంటే కొన్ని పిల్లో కవర్స్ వచ్చాయి, కొన్ని పిల్లో కవర్స్ రాలేదు, కొన్ని డ్యామేజ్ ఉన్నాయి, కొన్ని డ్యామేజెస్ అంటే పిల్లో కవర్స్ లేనట్టుగా డ్యామేజ్ ఏమి ఉండదు అనమాట. మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. అందుకనే ఇది వచ్చేసి ఓన్లీ 280 రూపీస్ మాత్రమే పడుతున్నామండి, 280 రూపాయలు. ఓకేనా? 6x6 అండి, చాలా బాగుంటుంది. ఇది స్మైలీ చాలా మంది అడిగారు, బట్ ఏంటంటే దీనికి సిస్టర్ పిల్లో కవర్ దీనికి ఒకటే వచ్చింది, దానివల్ల ఇది అంటే కస్టమర్ పంపించకుండా ఆఫ్ చేసాం. ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి వచ్చింది. కొన్నిటికైతే పిల్లో కవర్స్ రాలేదు, కొన్నిటికైతే డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏదైనా ఉండొచ్చు అండి. 6x6 చాలా స్మాల్గా ఉంటాయి, ఎక్కువైతే ఉండవు. చాలా మంచి క్వాలిటీ అండి. మీ ఆల్రెడీ తీసుకున్న కస్టమర్ సర్వీస్ కూడా చూడండి. డ్యామేజ్ ఉండటం వల్లే మనకి 70 రూపీస్ తగ్గించి 280 రూపీస్ మాత్రమే పెడుతున్నాము. ఇది స్మైలీ ఇదండి, ఇదిగోండి ఇట్లా వస్తుంది అనమాట. ఇప్పుడు దీని మీద ఉంది కదా డిజైన్, యాస్టీజ్ ఇదే డిజైన్ వస్తుంది. దీనికి వచ్చేసి ఒక పిల్లో కవరే ఉందండి. ఇదిగో చూసారా, ఒకటే పిల్లో కవర్ ఉంది, 280 రూపీస్ అండి. ఇది వచ్చేసి ఇక్కత్ ప్యాటర్న్ సిస్టర్, ఇక్కత్ ప్యాటర్న్. దీనికి కూడా ఒక పిల్లో కవరే వచ్చింది. యాస్టీజ్ డిజైన్ అంతా ఇగోండి ఇలాగే ఉంటుంది పిల్లో కవర్ మీద ఉన్నట్టు. సిస్టర్ ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి స్మాల్ డ్యామేజ్ అనేది ఉందండి. ఎక్కడుందో కొంచెం ఓపెన్ చేయాలంటే కష్టం కదా. ఇదిగోండి దీనికి వచ్చేసి 2 పిల్లో కవర్స్ ఉన్నాయండి. ఇలా ఉంటుంది డిజైన్, ఇలా ఉంటుంది, దాండియా డిజైన్ వస్తుంది. 2 పిల్లో కవర్స్ అయితే ఉన్నాయి దీనికి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి చాలా బాగుందండి డిజైన్. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట డిజైన్ వచ్చేసి. దీనికి వచ్చేసి 2 పిల్లో కవర్స్ ఉన్నాయి, 280 రూపీస్ అండి. టకటక బుక్ చేసుకోండి, క్వాలిటీ అయితే సూపర్ ఉంటాయి. ఇది వచ్చేసి వైట్ ప్యాటర్న్ అండి, డిజైన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ దీనికి కూడా వచ్చేసి ఇదిగోండి ఈ డిజైన్ అయితే వస్తుంది. దీనికి కూడా 2 పిల్లో కవర్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి వైట్ ఫ్లవర్ డిజైన్ అండి. దీనికి కూడా డ్యామేజ్ మిస్ప్రింట్ ఏదో ఉండే ఉంటుంది. అండ్ దీనికి కూడా 2 పిల్లో కవర్స్ వచ్చాయి. డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది, 2 పిల్లో కవర్స్ ఉన్నాయి దీనికి కూడా. ఇది వచ్చేసి దాండియా డిజైన్ అండి. ఆల్రెడీ తీసుకున్న కస్టమర్స్కి తెలుసు, చాలా బాగుంటుంది డిజైన్. ఇదిగోండి మధ్యలో డిజైన్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. 2 పిల్లో కవర్స్ ఉన్నాయి దీనికి కూడా. డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏదన్నా ఉండొచ్చండి. ఉంది కాబట్టి స్టిక్కర్ సంగతి చూపిస్తున్నాను. ఇదిగోండి స్మాల్ డ్యామేజ్, ఇదే ప్రాబ్లం, ఇంతకు మించి అయితే ఏ ప్రాబ్లం లేదు దీంట్లో. చూడండి, చూసారా, ఇదిగోండి ఇలా ఉంటుంది డిజైన్. దీనికి కూడా 2 పిల్లో కవర్స్ ఉన్నాయి.
ఇది వచ్చేసి బాందినీదండి. ఇదైతే మట్టుకి ఇక్కడ చూసారా, ఇదిగోండి, ఇది ఇక్కడ లైన్ ఇలా వచ్చిందనమాట. ఇదిగోండి ఇట్లా, ఇదిగో చూసారు కదా, మీకు కనిపిస్తుందిగా. ఇది ఇట్లా ఇలా ఈ లైన్ అనేది వచ్చింది, ఇలా వచ్చింది. దీనికి కూడా 2 పిల్లో కవర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ అండి. ఇదిగోండి ఇలా ఉంటుంది, ఇలా వస్తుంది అనమాట డిజైన్. దీనికి కూడా 2 పిల్లో కవర్స్ ఉన్నాయి. దీనికి కూడా 2 పిల్లో కవర్స్ ఉన్నాయండి. డిజైన్ ఇలా వస్తుంది. దాంట్లోనే ఇదొక కలర్ అండి, ఎల్లో. క్వాలిటీ అయితే అద్దరిపోతాయండి అసలు. పిల్లో కవర్స్ 2 ఉన్నాయి. దీనికి కూడా 2 పిల్లో కవర్స్ ఉన్నాయి. అంటే బెడ్షీట్కే లైట్ డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఉండొచ్చు. 2 పిల్లో కవర్స్. ఇదిగోండి ఇది ఒక డిజైన్. దీనికి కూడా 2 పిల్లో కవర్స్ ఉన్నాయండి. ఇదిగోండి అదే చుక్కల డిజైన్లో ఇదొకటి. ఇదిగోండి 2 పిల్లో కవర్స్ ఇలా వస్తుంది డిజైన్. ఇదొకటి. దీనికి కూడా 2 పిల్లో కవర్స్ అయితే ఉన్నాయండి. ఇదిగోండి డిజైన్ అయితే ఇలా వస్తుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇదొకటి సిస్టర్. దీనికి కూడా ఇదిగోండి 2 పిల్లో కవర్స్ డిజైన్ ఇలా వస్తుంది. ఇంకోటి వచ్చేసి ఇది 2 పిల్లో కవర్స్. తర్వాత ఇదొక డిజైన్ అండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. పిల్లో కవర్స్ 2 పిల్లో కవర్స్ వచ్చాయి. ఇది వచ్చేసి పైన ఉంటుంది సిస్టర్ అంచుకి. అక్కడ నువ్వు చూసింది అక్కడ దీనికి.